బాగా అభిమాని. నేను రెగ్యులర్గా ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన అనేవాళ్ళు, బాపు రమణ వీళ్ళు ఇద్దరు కాదయ్యా, రెండు శరీరాల్లో ఉండే ఒకే ఆత్మ, ఇద్దరు కలిపితే just one person. They are like the two faces of a coin. వాళ్ళని విడదీయలేము. వాళ్ళిద్దరూ కానీ కలిస్తే వాళ్ళు సృష్టించేది అద్భుతము. అది ఎక్స్పీరియన్స్ చేస్తే మనం అది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆయన ఇన్ఫాక్ట్ బాపు రమణ గారితో త్యాగయ్య అనే ఫిలిం కూడా తీశారు. మహానుభావులు వాళ్ళిద్దరు అని అనేవాడు. నేను నా ఫస్ట్ టైం నేను ముత్యాల ముగ్గు 1975లో రిలీజ్ అయింది. I was about 14 years old. అప్పుడు నా వయసు 14 సంవత్సరాలు. ప్రీవ్యూ వచ్చి ఫిలిం చేంబర్లో వేశారు. ఆ ప్రీవ్యూకి వెళ్తే ఆ సినిమా చూసినప్పుడు it was a very surreal experience, very divine experience, something that cannot be explain. అంటే అప్పటి వరకు వచ్చే సినిమాలు రెగ్యులర్గా చూస్తూ ఉంటే this was a totally different experience. చాలా పవిత్రమైన ఎక్స్పీరియన్స్. అలా రెండు మార్లే నాకు కలిగింది నా లైఫ్లో. వన్ వాజ్ ముత్యాల ముగ్గు, the other one Shankarabharanam. ఈ రెండు సినిమాలు చూసినప్పుడు it was a phenomenal experience. ఆ థియేటర్లో బయటకు వచ్చేటప్పుడు కొంచెం దూరంలో అందరూ గ్రీట్ చేస్తున్నారు, బాపు గారు రమణ గారు నిల్చుకున్నారు. నాకు కూడా వెళదాము, కలుద్దాము, మాట్లాడదాము అని అనిపించింది, కానీ ధైర్యం చాలేదు. పెద్ద పెద్దవాళ్ళు అంటే మా నాన్నగారు డివిఎస్ రాజు గారు, విశ్వేశ్వరరావు గారు, డూండేశ్వరరావు గారు, ఇలా చాలా మంది పెద్దవాళ్ళు ఆయన గ్రీట్ చేస్తూ ఉన్నారు. గమ్మని వచ్చేసాను. అప్పటి నుంచి కలవాలా కలవాలా అని అనుకుంటున్నాను, కానీ I never got an opportunity. తర్వాత 1995లో నేను అమ్మోరు అనే సినిమా రిలీజ్ చేసినప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఎందుకంటే నేను బాపుని మాట్లాడుతున్నాను, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారా అని అన్నారు. అస్సలు అది పట్టలేనంత ఆనందం. అయితే yes sir, yes sir, yes sir అని అన్నాను. అంటే ఈ సైడ్ ఒకసారి నేను పిక్చర్ చూశానండి, అమ్మవారిని చాలా గొప్పగా చూపెట్టారు, ఒకసారి వచ్చి నేను మిమ్మల్ని కలవచ్చా అని అన్నారు. I said అదేంటి సార్, మీరు కలవడం ఏంటి సార్, నేను వస్తున్నాను సార్, నేను ఇంటికి వస్తున్నాను sir, I will start right away sir, ఇప్పుడే వస్తాను సార్ అని. అడియార్లోనో ఎక్కడో అనుకుంటాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ పైన ఫస్ట్ ఫ్లోర్లో బాపు గారి రూము. వెళ్తుంటేనే ఒక తెలియని, అంటే ఆయన గురించి బోలెడంత వినున్నాను అందరూ చెప్పడం, ఆయన్ని కలవాలా అని I was always anxious. ఆ వెళ్తుంటేనే అదేదో సంబరం లాంటి ఫీలింగ్ ఉండింది. ఆ రూమ్లోకి వెళ్తే పెద్ద room, full of books, and ఆ మధ్యలో ఆయన జుబ్బా వేసుకొని పంచి కట్టుకొని నేల మీద కూర్చొని పెయింట్ చేస్తున్నారు. ఆ లోపలికి వెళ్తుంటేనే it was a very divine feeling. అది ఏదో టెంపుల్ లోపలికి వెళ్తున్నట్టు, ఒక పవిత్రమైన ప్లేస్లోకి వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది.